జై శ్రీరామ్. శ్రీశైలలింగం శిరసా నమామి. శ్రీగిరి భ్రమరాంబిక భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి సంపూర్ణ అనుగ్రహం మీ అందరి మీద ఉండుగాక అని చెప్పి ఆశీర్వదిస్తూ ఈరోజు రామకృష్ణ పరమహంస తెలియజేసినటువంటి అద్భుతమైన విషయాల్ని కొన్ని మనం జాగ్రత్తగా పరిశీలించి అనంతమైన జ్ఞానాన్ని పొందుతాము. వారు మాయ గురించి అద్భుతంగా తెలియజేశారు. కొన్ని ఈరోజు పరిశీలిద్దాం జాగ్రత్తగా. మాయ గురించి తెలుసుకోవాలి, ఎందుకంటే మనల్ని బంధనంలో పడేసేది మాయనే. మనము జాగ్రత్తగా ఆనందంగా సుఖంగా జీవించాలి అంటే మాయ వలలో పడకూడదు. రామకృష్ణ పరమహంసనేమో మాయ వలలో పడనంత పెద్దగా, అంటే వలలో సరిపోలేదుట స్వామివారు రామకృష్ణ పరమహంస, అంత ఉన్నత స్థితికి వెళ్ళిపోయారట. ఇక వివేకానంద స్వామివారేమో మాయ వలలో ఉండేటటువంటి చిన్న చిన్న రంధ్రాలలో నుండి బయటికి వచ్చేసేటట్లుగా జ్ఞానాన్ని పొందారట. అంటే ఇద్దరు కూడా మాయ వలలో పడలేదు, జాగ్రత్తగా అలా ఉన్నత స్థాయికి వారు వెళ్ళారు. వీరేమో జాగ్రత్తగా మాయ వలలో నుంచి బయటకు వచ్చేటటువంటి స్థితిని వీరు పొందారు. కాబట్టి మనము వారు తెలియజేసినటువంటి విషయాల్ని జాగ్రత్తగా పరిశీలించి మాయలో పడకుండా జాగ్రత్త పడదాము. అద్భుతమైనటువంటి మార్గాల్ని తెలియజేశారు మాయ గురించి. మాయకు మాయకు బ్రహ్మానికి ఉన్న సంబంధం పాకుతున్న పాముకు పడుకుని ఉన్న పాముకు ఉన్న సంబంధం వంటిది. క్రియారూపమై వ్యక్తమైన శక్తే మాయ, అవ్యక్తమైన శక్తే బ్రహ్మం. అయితే ఇవి కొంచెం అర్థం కావాలంటే కొంచెం కష్టం అవుతుంది, జాగ్రత్తగా కొంచెం దృష్టి పెట్టాలి. పెడితే అసలు నేను పంపించే వీడియోలన్నీ కూడా దృష్టి పెడుతూ ఉండండి, భవిష్యత్తులో బాగా అర్థమవుతాయి. అంటే ఇప్పుడు ప్రస్తుతం కొన్ని అర్థం కాకపోయినా కొంత చూస్తూ చూస్తూ ఉండగా భవిష్యత్తులో అర్థమవుతాయి. ఆ వారి తత్వాన్ని పట్టుకోవడం అంటే అంత సామాన్యమైన విషయం కాదు కదా మనకి. దాని మీద సాధన చెయ్యాలి, తెలుస్తా అప్పుడే కొన్ని విషయాలు తెలుస్తాయి. ఇక సముద్ర జలము ఇప్పుడు నిశ్చలంగా ఉండి ఇంతలో తరంగ కల్లోలమవుతుంది. సముద్రం నిశ్చలంగా ఉంటుంది, ఉన్నట్టుండి ఆ యొక్క కెరటాలు ఎగిసి పడుతూ ఉంటాయి. బ్రహ్మము మాయా కూడా ఇలాంటివే.
బ్రహ్మమేమో నిశ్చలమైన సాగరం. బ్రహ్మము నిశ్చల పరబ్రహ్మ స్వరూపం, మనమంతా కూడా పరబ్రహ్మ స్వరూపులమే. అది అసలు మా వాస్తవానికి నిశ్చలంగా ఉంటాం మనం. కానీ మాయ వలన చలించే సాగరం అవుతున్నాం మనం. మాయనేమో చలించే సాగరం, పరబ్రహ్మమేమో నిశ్చలమైన సాగరం. ఇక బ్రహ్మానికి శక్తికి ఉన్న సంబంధం ఏమిటంటే ఎలా ఉంటుందంటే, అగ్నికి దహన శక్తికి ఉన్నటువంటి సంబంధం అలా ఉంటుంది. ఇంకా శివుడు శక్తి కూడా సృష్టికి ఆవశ్యకాలే. శివుడు శక్తి. పొడిమట్టితో కుమ్మరి కుండలను చేయలేడు, అందుకు నీరు కూడా కావలసి ఉంటుంది. ఆ నీరే మాయ. శక్తి సాయం లేకుండా శివుడొక్కడే సృష్టించలేడు. కాబట్టి మాయ అవసరం. ఈ జగత్తు నడవాలి అంటే మాయ అవసరం. కుండలు తయారు చేయాలి అంటే నీళ్లు కావాలి. నీళ్లు ఎలా అవసరమో ఈ సృష్టి నడవాలంటే కూడా మాయ అవసరం. కానీ ఆ మాయలో చిక్కుకోకూడదు. జాగ్రత్తగా మాయను గ్రహించి మనము ఆ బ్రహ్మానందానుభూతిని పొందాలి. మాయను చూడగోరి ఒకరోజు నేను ఒక దృశ్యాన్ని చూశాను. ఎవరు? రామకృష్ణ పరమహంస చెప్తున్నారు. చిన్న బిందువు ఒకటి మెల్లగా పెద్దదై, ఒక చిన్న బిందువు పెద్దదై ఒక బాలికగా రూపొందింది. ఏది? ఇదంతా కూడా మాయ అన్నమాట. మాయ ముందు ప్రారంభంలో చిన్న బిందువుగా ఉండేది. అసలు పూర్వం పుట్టినటువంటి మనుష్యులందరూ కూడా పరబ్రహ్మ గురించి ధ్యానం చేస్తూ సాధన చేస్తూ సాధన చేసి పరబ్రహ్మలో ఐక్యమైపోయేవారట. ఇది చూసి ఆ బ్రహ్మదేవుడు విష్ణుమూర్తిని కలిశాట. స్వామి, నేను సృష్టించిన మనుషులందరూ కూడా, జీవులందరూ కూడా సాధన చేసి నీలో ఐక్యమైపోతున్నారు అంటే అప్పుడు మాయను సృష్టించాట విష్ణుమూర్తి. అప్పటి నుంచి సాధన మానేసి మాయలో పడుతున్నారు మనుషులందరూ కూడా. ఇప్పుడు చూడండి మన ఎన్ని మాయలు. సమయం చాలా విలువైనది. సెల్ ఫోన్లు, టీవీలు చూడటం మొదలైన విషయాలని విషయాలకి మన విలువైన సమయాన్ని వినియోగిస్తున్నాం. అది మనం ఎంత వినియోగిస్తున్నాం అనేది జాగ్రత్తగా ఎవరికి వాళ్ళు పరిశీలించుకోవాలి. రాత్రి పడుకున్న తర్వాత ఈరోజు నేను ఎంత సమయాన్ని సెల్ ఫోన్లకి, టీవీ టీవీకి, తర్వాత వ్యర్థ ప్రసంగాలకి మొదలైన వాటికి నేను నా సమయాన్ని, విలువైన సమయాన్ని నేను వినియోగించాను అని ఎవరికి వాళ్ళు నేను ఆలోచించుకోవాలి. నేను ఎంతసేపు మాయలో పడ్డాను అని.
ఒక కొంత సమయం ఏదో ఈ యొక్క ఆనందాలకు, చిన్న చిన్న ఆనందాలే కదా, ఇప్పుడు సెల్ ఫోన్లలో కనిపించేటటువంటి చిన్న చిన్నవే కదా ఆనందాలు, ఈ వీడియోలు అవి ఇవి చూడటం మొదలైనవి, సినిమాలు చూడటం, అది సత్యం కాదని తెలుసు, అయినా కూడా మనం చూసి ఆనందిస్తూ ఉంటాం. ఆ సమయానికి అదంతా కూడా మాయే. మరి నిజం కాదని తెలిసి మనం సినిమాలకు వెళ్ళి సినిమాలు చూస్తున్నాం. మనం ఇంకా లోతుగా వెళ్ళాలంటే వాళ్ళు నటిస్తున్నారని తెలిసి కూడా వాళ్లకు ఫ్యాన్లు అవుతున్నారు చాలామంది. నేను ఫలానా హీరో ఫ్యాన్ని అని చెప్పి మనము పోరాడటాన్ని మొదలైన వాటిని గమనిస్తూ ఉంటాం. వాళ్ళు ఆ సినిమాలో రాగానే హడావిడి చేయటం మొదలైనవి గమనిస్తూ ఉంటాం. ఇదంతా మాయ, విచిత్రమైన మాయ. మనం మరి అసలు ఎవరి ఎవరికి మనం ఫ్యాన్లం అవ్వాలి అంటే శాశ్వతుడు ఎవరో వాళ్లకు ఫ్యాన్లు అవ్వాలి. ఎవరా శాశ్వతుడు? విశ్వనాథుడు శాశ్వతుడు, అనాదిగా ఉన్నవాడు. ఇక వెంకటేశ్వర స్వామి వారు శాశ్వతుడు, వెంకటేశ్వర స్వామి ఫ్యాన్లం కావాలి. అమ్మవారు గురుమండల రూపిణి, ఆ తల్లికి మనము భక్తులం కావాలి. ఫ్యాన్లు అంటే భక్తులే నా ఉద్దేశం. కాబట్టి వీళ్ళు శాశ్వతులు, మన ఆపదలని తొలగించేవాళ్ళు, మనకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాల్ని ప్రసాదించేటటువంటి శక్తి ఉన్నవాళ్ళు, మాయ వలలో పడకుండా రక్షించేవాళ్ళు. ఈ శరీరాన్ని వదిలిపెట్టిన అసలు శరీరాన్ని వదిలిపెట్టాలంటే అనాయాస మరణాన్ని అనుగ్రహించాలి స్వామివారు. అందుకే శివుణ్ణి ప్రార్థించాల్సింది ఏమిటి? అనాయాసేన మరణం వినాదైన్యేన జీవనం దేహాంతే తవ సాయుజ్యం దేహిమే పరమేశ్వర. అటువంటి నిండు నూరేళ్లు చల్లగా చూసి ఆ తర్వాత వచ్చే తప్పని మరణం, మరణం అనేది తప్పదు, మార్పు, మరణం అనేది మార్పు, దాని గురించి భయపడకూడదు. మనకి భగవద్గీత కూడా అదే చెప్తోంది కదా, మరణం అనేది మార్పు అంతే. ఒక చిరిగిన వస్త్రాన్ని పక్కన పెట్టేసి మనం కొత్త వస్త్రాన్ని ఎలా ధరిస్తామో అలా మనలో ఈ శరీరంలో ఉన్నటువంటి జీవుడు కూడా ఈ శిథిలమైపోయినటువంటి ఈ శరీరాన్ని విడిచిపెట్టి కొత్త వస్త్రాన్ని, కొత్త శరీరాన్ని కొత్త శరీరాన్ని స్వీకరిస్తున్నాడు. ఇంతే మాయ. ఇటువంటి ఆ అనాయాస మరణాన్ని అనుగ్రహించేటటువంటి శక్తి ఉన్నవాళ్ళు ఎవరు? సినిమా హీరోలా లేదా ఇటువంటి శివయ్య, విష్ణుమూర్తి, అమ్మవారు, గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు మొదలైనటువంటి దేవతల? జాగ్రత్తగా ఆలోచించుకొని వాళ్ళ మీద వాళ్ళకు ఫ్యాన్లం కావాలి, మాయలో పడకూడదు. సరే, వెళ్ళి ఏదో ఒక చిత్రం చూసి రావడం తప్పు కాదు, బాగుంటే ఇంకోసారి కూడా చూడవచ్చు, రెండోసారి కూడా.
ఒక ఆరు గంటల సమయం వృధా అవుతుందంతే. లేదు ఏదో కాస్త చిన్న ఆనందాన్ని, స్వల్ప ఆనందాన్ని పొందామంటే సరే సంతృప్తి, ఎవరిష్టం వాళ్ళది. ఎందుకంటే వంద సంవత్సరాలు భూమి మీద మనల్ని పంపించాడు దేవుడు. అది వాళ్ళు సమయాన్ని ఎలా వినియోగించుకుంటారు అనేది వాళ్ళ ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది కదా. కాబట్టి మాయలో పడకూడదు. మాయలో ప మాయలో పడిపోతున్నాం. చూడండి, చిన్న బిందువు ఒకటి మెల్లగా పెద్దదై, అంటే ఈ మాయ ముందు స్వల్పంగా పుట్టి పెద్దదవుతుంది. సెల్ ఫోన్లు చూడటం ఎట్లా ప్రారంభిస్తారంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో పడతారు. కొంతమంది డైలీ హంటు, నేను ఒక ఐదు నిమిషాలు చూస్తానంతే అని ప్రారంభిస్తారు. అది ఇంకా గంటలు గంటలు అయిపోతుంది. ఐదు నిమిషాలు కాస్త గంట అవుతుంది, గంట రెండు గంటలు అవుతుంది. అలా గంట గంటకు ఒకసారి అరగంట పావు గంట సేపు చూసేవాళ్ళు ఉంటారు. కొంతమంది సరే అసలు దేశంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అన్న భావనతో ప్రారంభిస్తారు. కొంచెంసేపు చూద్దాం, ఐదు నిమిషాలు చూద్దాం వార్తలు అనేటటువంటిది. అది ఆసక్తిని పెంచేస్తుంది మాయ. పెంచి ఐదు నిమిషాలు కాస్త గంట అవుతుంది. కొంతమంది సరే ఏదో మైండ్ రిలాక్స్ కోసం అని చెప్పి ఏదో జబర్దస్తో ఏదో చూడటం ప్రారంభిస్తారు. లేదా చిన్న చిన్న షార్ట్ వీడియోలు ఏదో ఒక ఐదు నిమిషాలు చూస్తే ఏమవుతుంది అని చెప్పి ప్రారంభిస్తారు. అది కాస్త మాయలో పడి వాళ్ళు గంటలు గంటల సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. ముందు చిన్నగానే ప్రారంభం అవుతుంది. అదే మనకు చూడండి తెలుస్తోంది రామకృష్ణ పరమహంస తెలియజేస్తున్నటువంటి విషయం. చిన్న బిందు ఒకటి మెల్లగా పెద్దదై ఒక బాలిక ఒక బాలికగా రూపొందింది. చిన్నగా ఉన్నటువంటిది పెద్దదై ఒక బాలికగా రూపొందింది. ఆ బాలిక పెరిగి యువతిగా మారి ఒక బిడ్డను కూడా కన్నది. మరి బిడ్డ పుట్టగానే ఆమె బిడ్డను పట్టి మింగేసింది. మాయ మనల్ని మింగేస్తోంది. ఇలా ఆమె ఎందరో బిడ్డలను కని వారందరినీ మింగేసింది. ఆమె మాయాని గ్రహించాను. వారు గ్రహించారు రామకృష్ణ పరమహంస. మనం కూడా గ్రహించాలి, మాయని గ్రహించాలి. మాయ ఎక్కడ ఉంది, ఎలా మనల్ని మింగేస్తోంది అనేటటువంటి విషయం. మనం విచిత్రం ఏంటంటే మాయ యొక్క బిడ్డల పిల్లలమే మనం. అందుకే అలా తెలియజేశారు. మాయ వలలో పడకూడదు. అయితే ఇంకా ముందర ముందర మనం కొద్ది కొద్దిగా తెలుసుకుందాం. అవిద్యామాయ, విద్యమాయ అని రెండు ఉంటాయి. మాయ చాలా అవసరం, అందుకే సృష్టించాడు విష్ణుమూర్తి. కాబట్టి మాయతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక పాము కోరల్లోని విషం పామును బాధించకున్నా అది కరిచిన ప్రాణిని బాధించి చంపుతుంది. అలాగే ఈశ్వరుని ఈశ్వరునిలోని మాయ ఈశ్వరుణ్ణి బాధించదు, స్వామిని బాధించదు మాయ. మాయను సృష్టించిన పరమాత్మని మాయ ఏం చేయగలుగుతుంది? చేయలేదు. మనల్ని కూడా ఏమీ చేయలేదు వాస్తవానికి. మనమంతా కూడా పరమేశ్వరుడి స్వరూపమే కదా, మనం సృష్టించిందే మాయ. అయ్య బాబాయ్, అంతటి స్థితి, ఆ స్థితి తెచ్చుకోవాలి. అంతటి స్థితి లేదండి మాకు అనుకోకూడదు. సాధన ద్వారా ఆ స్థితి వస్తుంది. అయినా ఆ మాయ ప్రపంచాన్నంతా భ్రమింపజేస్తోంది. పరమేశ్వరుణ్ణి ఏమీ చేయలేదు, మనల్ని ఏమీ చేయలేదు మాయ. కానీ మనల్ని అందరినీ జనన మరణ చక్రంలో పడేస్తూనే ఉంది, పడేస్తూనే ఉంది, తిప్పుతూనే ఉంది, తిప్పుతూనే ఉంది మాయ. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి మాయ విషయంలో అని భక్తులందరికీ తెలియజేస్తూ, మళ్ళీ నిదానంగా రేపు కొన్ని అద్భుతమైన విషయాలు మాయ గురించి తెలుసుకుందామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, ఈ విషయాన్ని చక్కగా మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. చిన్న చిన్న వీడియోల ద్వారా అనంతమైన జ్ఞానాన్ని మల్లికార్జున స్వామి వారి అనుగ్రహంతో, భ్రమరాంబ తల్లి అనుగ్రహంతో తెలుసుకుందామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్.